చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి.
ఇచ్చిన హామీలు ఆంధ్ర రాష్ట్రానికి చెల్లింది. అది ఇవ్వగలిగేది పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడన్నా విలేకరులు మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇసుక పాలసీ కానీ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి న్యాచురల్లీ ముఖ్యమంత్రిగా పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పేరెత్తాం. ఇక్కడ ప్రెస్ మీట్లో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి రామకృష్ణ గారు మొన్న ఏదో సరిగా చెప్పలేకపోయాడేమో, దీనికి తక్కువ దానికి ఎక్కువ అన్నట్టు ఏదో చెప్పాడు. పక్కన ఉంటారు, చెవిలో ఊత్తా ఉంటారు, కరెక్ట్గా అందుకోవాలా, కరెక్ట్గా వినాలా, వినింది చెప్పాలా. ఆయన ఏమన్నాడో నేను పట్టించుకోను, నేను చెప్పదలుచుకుంది నేను చెప్తా. కానీ ఇంకో మాట కూడా అన్నాడు, venkatagiri మున్సిపాలిటీలో మా కౌన్సిలర్స్ని అవమానం చేశాడు. వీడియో రికార్డ్స్ ఉన్నాయి, మిత్రులు మీరందరూ ఉన్నారు ఆ రోజు. మళ్ళీ అప్పుడు మాత్రం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తాడు, అక్కడ ఆయన అసెంబ్లీకి రాడు, ఇక్కడ వీళ్ళు కౌన్సిల్కి రారు అని. ప్రోగ్రాంకు ఉన్నారు, మర్యాదగా ఇన్ఛార్జ్ కమిషనర్ చెప్తే వెయిట్ చేశారు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత అదే మర్యాదతో కౌన్సిలర్స్ని వేదిక మీదకి పిలవాల్సింది, పిలవకుండా ప్రోగ్రాం మొదలు పెడితే అప్పుడు లేచి బయటకు వచ్చారు. గొడవ పెట్టుకోవాలా, అది వాళ్ళ సంస్కారం. మా కౌన్సిలర్స్ యొక్క సంస్కారం దేహి అని దేవులాడుకొని ఫైట్ చేసి గొడవ చేయలే, మాట్లాడకుండా బయటకు వచ్చారు. దానికి మీరు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని అవమానించింది కాకుండా అవహేళన చేశారు. ఆ ప్రెస్ మీట్ మిత్రులు ఉండరు, మిమ్మల్ని అడుగుతుండా. ఆ రోజు ఆ ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టారు? చైర్మన్ ఆఫీస్లోనా? చైర్మన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారికి ఏం పని అండి? అది చైర్మన్ ఆఫీసు. చైర్మన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారికి ఏం పని? ఎట్లా కూర్చుంటారు ఆయన? ఏ అధికారంతో కూర్చుంటారు?
మున్సిపాలిటీలో చైర్మన్ రూమ్ చైర్మన్ది, మీరు you are an ex officio member, మీకు సబ్జెక్టు రాదు, మాట్లాడటం రాదు, ఊరికే నోరు బారేసుకుంటే ఏం భయపడతారనుకుంటున్నారా? తప్పుడు కేసులు పెడితే భయపడతారనుకుంటున్నారా? నేను ఇంత ముందరా చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, పోలీస్ అయినా రెవెన్యూ అయినా రేపు నష్టపోయేది మీరేను. తప్పుడు పనులు చేయమంటారు, చేసి ఇరకాటంలో పడి అవసరం అయితే కటకటాలు లెక్కించాల్సి వచ్చింది కూడా మీరే. దానిలో రెండో మాట లేదు. కమిషనర్ కూడా లేడు, ఇన్ఛార్జ్ కమిషనర్ ఉండరు. మీకు తెలియదా కౌన్సిలర్స్ని పిలవాలని? ఎవరి ఆదేశాల మేరకు? ఎంత ఇంకో రెండు నెలల్లో వాళ్ళది టర్మ్ అయిపోతుంది, వాళ్ళు ఏం చేస్తారులే. venkatagiri పురపాలక ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. ఈసారి ఎన్నికల్లో కౌన్సిలర్స్గా ఎవరిని ఎన్నుకోవాలని వాళ్ళు నిర్ణయిస్తారు. ప్రభుత్వ భూమి కబ్జా చేస్తున్నారు, అడ్డగోలుగా ఫ్రీగా ఇవ్వాల్సిన ఇసుక రేటు పెట్టి మరీ అమ్ముతున్నారు. ఇక్కడ ప్రజలకు తెలీదా ఎవరు చేస్తున్నారు ఈ పని? సరే, దీనివల్ల నాకేంటి, నాకేం నష్టం, నా వరకు నేను చూసుకుంటా, మంచిదే. venkatagiri పుర ప్రజలకు మరొకసారి మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటుండా, నాకేంటి అని అనుకుంటే రేపు వర్షం వచ్చి వరద వచ్చినప్పుడు ఆ నీళ్లు మీ ఇంట్లోకి వచ్చి మీ ఇల్లు నాశనం అయినప్పుడు నాకేంటి అని ఆ రోజు అనుకుంటారా? ఈరోజు జరుగుతుంది అదే. కౌన్సిలర్ రాధమ్మ ఒక ఇష్యూ తీసుకువచ్చింది, కైవల్య నద, venkatagiri వాగా, ఏదైనా కానివ్వండి, వర్షం పడ్డప్పుడు నీళ్లు వస్తాయి, వర్షం లేనప్పుడు ఖాళీగా ఉంటాయి అని అంటే దాన్ని ఆక్యుపై చేస్తారా?
వర్షం లేనప్పుడు వంద మీటర్లు ఉన్నప్పుడు అది వాగైనా కాలువ అయినా నది అయినా, వర్షం లేనప్పుడు అసలు ఒక చుక్క కూడా నీళ్ళు ఉండవు, ఖాళీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఆక్యుపై చేస్తారా? ఒక సన్న పీక ఏదో అప్పుడప్పుడు, అది కూడా ఇక్కడ ఎందుకు మురికి నీళ్ళు వదులుతారు కాబట్టి, మంచి నీళ్ళు కాదు. అంతేనా కాలువ? ఆ ఒక్క మీటరేనా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వాల్సిన రిపోర్టు వాళ్ళు ఇస్తారు. తర్వాత బాధ్యత మున్సిపాలిటీది. దానిలో టౌన్ ప్లానింగ్ అతను సంతకం పెడతాడా, టీపీఓ అనా, ఇన్ఛార్జ్ కమిషనర్ సంతకం పెడతాడా, అటెండరు, అసిస్టెంట్ ఎవరు పెడతారు? ఎవరు పెట్టినా ఆ ఫైలు, ఆ రిపోర్టు, ఆ ఇది అక్కడే ఉంటుంది. ఎలక్షన్స్ వస్తాయి, గవర్నమెంట్ మారుతుంది, మీరు ఇంకా సర్వీస్లో ఉంటారు, మీ సంతకాలు ఇక్కడ ఉన్నాయి. ఏమవుద్దో మీరే ఆలోచించుకోండి, మీకే తెలుసు. కట్టే వాళ్ళ గురించి కూడా చెప్తున్నాం. మొన్న ఇంకో సందర్భంలో మన ఎమ్మెల్యే రామకృష్ణ గారే చెప్పారు, ఎక్కడైనా మీరు వచ్చి మీ ఇష్టానుసారం బిల్డింగ్ కడితే పాల్గొట్టేస్తాము అని చెప్పారా? అందరికీ అదే వర్తిస్తుంది, అందరికీ అదే వర్తిస్తుంది. హైదరాబాద్లో అంటే తెలంగాణలో హైడ్రా అని పెట్టారు. మరి దాని ముఖ్య ఉద్దేశం ఇలా కాలువల మీద, నది మీద బఫర్ జోన్ అంటే చాలా మందికి అర్థం కావటంలా. నదైనా కాలువ అయినా వాగైనా దాని విస్తీర్ణం ఎంత ఉందో, వెడల్పు ఎంత ఉందో, వర్షం పడ్డప్పుడు లెక్క, వర్షం లేనప్పుడు ఇదిగో కుదించుకుపోయిందని చెప్పేసి ఇంత అవదు. అది అరవై మీటర్ల, వంద మీటర్ల, నూట యాభై మీటర్ల, రెండు వందల మీటర్ల ఎంతైతే ఉందో ఆ విస్తీర్ణం అట్టే ఉంటుంది. ఆ విస్తీర్ణానికి హెచ్చుగా అదనంగా అక్కడి నుంచి దాన్ని బఫర్ జోన్ అంటారు.
కుదించుకుపోయిన సన్న కాలువ పక్కన ఉండేది కాదు బఫర్ జోన్. చాలా స్పష్టంగా చెప్తుండా. మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో ఉన్న ఆఫీసర్లకి శాంక్షన్ చేయబోయే వాళ్ళకి ఒకవేళ చేసుంటే, ఎందుకంటే ఇప్పుడు నడుస్తూ ఉంది, ఇంకా పూర్తి కాల. హైడ్రా వచ్చి కట్టకుండా ఆపలా, కొన్ని దగ్గర కట్టకుండా ఆపుతుంది, కట్టినవి కూడా బాగా కొడుతుంది. మరీ ముఖ్యంగా నీళ్లకు సంబంధించింది, ఎందుకంటే రేపు venkatagiri టౌనే మునిగే పరిస్థితులు ఉంటుంది. రెండు వేల పదిహేనులో చూసాం మనం, ఈ ఆక్రమణలు రా రాకముందే కొన్ని ఛానల్స్ కూడా చెప్తుంటాయి, రామ్ కుమార్ రెడ్డి అప్పుడప్పుడు నోరు తెరుస్తాడు, ఏమన్నా కుమ్మక్కయ్యాడా? నేనే చెప్తుండా, ఆక్రమణకు గురైన ఏ బిల్డింగ్ అయినా రేపు గవర్నమెంట్ మారిన తర్వాత కూల్ చేయటం తప్పకుండా జరుగుతుంది. దానిలో సంతకం పెట్టిన ప్రతి అధికారి జవాబుదారి అవుతాడు. ఇంటర్నల్ సర్క్యులేషన్లో ఉన్న రిపోర్ట్ కూడా నేను చూసిన, ఇరిగేషన్ వాళ్ళు మున్సిపాలిటీ మీద పెట్టేసి చేతులు కడుక్కున్నారు. ఇది వాగు, దీని బఫర్ జోన్ నైన్ మీటర్లు, దీని విస్తీర్ణం ఎంత అని పెట్టలా. నువ్వు అక్కడ పోయేసి అక్కడ సన్నకాలం ఉంది, ఇదిగో ఇంతేను దీని విస్తీర్ణం అంటే చెల్లుబాటు అవుద్దా లేదా మున్సిపాలిటీ ఆఫీసర్లకి చాలా స్పష్టంగా చెప్తుండా. ఆ వాగు విస్తీర్ణం ఆ చిన్న కాలువ అయితే అంత పెద్ద బ్రిడ్జ్ ఎందుకు కట్టారండి? ఎవరైనా ఆలోచిస్తే అర్థం అవుద్ది కదా. కొత్త బ్రిడ్జ్ అన్నా మన కాలంలో కట్టారు, పాత బ్రిడ్జి ఎవరన్నా ఉన్నారా? పాత బ్రిడ్జి కట్టినప్పుడు
బ్రిటిష్ కాలం.
ఆ పక్క ఏమంటారు చెప్తానా?
సపటి సపటి.
చెప్పటా? అదే నది కాదు వాగే, అక్కడి నుంచి వచ్చే కదా ఈ బ్రిడ్జ్ కింద వారేది. ఎంత విస్తీర్ణం, ఇక్కడెంత విస్తీర్ణం.
ఆ వాగే ఆ వాగు విస్తీర్ణం ఎంత? ఆ వాగు విస్తీర్ణం దాటిన తర్వాత బఫర్ జోన్ అనేది వస్తుంది. బఫర్ జోన్ తొమ్మిది మీటర్లు, తొమ్మిది ఎక్కడి నుంచి తొమ్మిది మీటర్లు, ఏ పాయింట్ నుంచి తొమ్మిది మీటర్లు? మున్సిపాలిటీ వాళ్ళే మా మాస్టర్ ప్లాన్లో కైవల్య నది అని అంటారు. మా మాస్టర్ ప్రకారం దీన్ని ఫిఫ్టీ మీటర్స్ బఫర్ జోన్ అంటారు. అది కూడా ఇచ్చినారు. కౌన్సిలర్ రాధమ్మ ఆర్టీఏ ద్వారా అడిగితే ఈ మున్సిపాలిటీ ఇచ్చింది. అడగచ్చు ప్రజలు, మీ పార్టీ వాళ్ళే కదా కౌన్సిలర్స్గా ఉండారు, మీరు రైజ్ చేయొచ్చు కదా అని. దానికే ఉదాహరణ మొన్న ఇరవై ఆరో తేదీ కౌన్సిలర్స్ అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళని అవమానించారు.